Welcome back to my channel. ఈరోజు ఏం జరగబోతుందో తెలుసుకుందామా? ఇంకా ఎపిసోడ్లోకి వెళ్ళిపోతే కావేరి ఇంటికి వెళ్ళి దీప ఇంకా కావేరికి బొట్టు పెడుతూ ఉంటుంది. అది చూసిన శ్రీధర్ ఒక్కసారిగా షాక్ అవుతాడు. దీపేంటి ఇంటికి వచ్చి మరి కావేరికి బొట్టు పెడుతుంది, ఏమై ఉంటుంది అని అనుకుంటూ ఉంటే ఇక దీప ఏమో తప్పకుండా మీరు రేపు మా ఇంటికి రావాలి. దీప ఇంటికి ఎందుకు రావాలో చెప్పలేదు. రేపు శౌర్య కోసం, శౌర్య ఆరోగ్యం బాగుండడం కోసం కాంచనమ్మ గారు శాంతి హోమం చేస్తానని మొక్కుకున్నారు. ఆ మొక్కు కోసం మీరు పూజ పెట్టుకున్నాం. మీలాంటి వాళ్ళు వచ్చి శౌర్యని ఆశీర్వదిస్తే శౌర్య వందేళ్ళు సంతోషంగా ఉంటుంది. దీపా, నా మనవరాల కోసం మేం రాకుండా ఉంటామా? తప్పకుండా వస్తాము. కానీ మేము అక్కడికి రావటం అక్కకి కార్తీక్కి ఇష్టమే కదా. వాళ్ళే నాకు చెప్పారు మిమ్మల్ని పిలవమని. మీరేమీ ఆలోచించొద్దు, తప్పకుండా రావాలమ్మా. దీపా, అమ్మ అమ్మ ఏంటి, అత్తయ్య అని పిలవచ్చు కదా. పిలిపించుకునే మనసు మీది, కానీ పిలిచే అర్హత నాకు లేదమ్మా. దీపా, ఎప్పుడైతే మా కార్తీక్ నీ మెళ్ళో మూడు ముళ్ళు వేశాడో ఆ అర్హత నీకు ఉందనే. నువ్వెప్పుడూ కూడా అలా అనుకోవద్దు. లేదమ్మా, కార్తీక్ బాబు దేవుళ్ళాంటివాడు, అందుకే నాకు ఆయన స్థానాన్ని ఇచ్చారు. కానీ నేను ఆ గీత దాటి ఆయన గురించి గీత దాటి ముందుకు వెళ్తే నా స్థానాన్ని నేను మర్చినట్టే. మీరు తప్పకుండా రావాలి, శ్రీధర్ బాబు గారు కూడా తప్పకుండా వస్తారు దీప అని చెప్పేసి అనగానే కావేరి అక్కడి నుంచి దీపని పంపించేస్తుంది. అప్పుడే శ్రీధర్, అబ్బో అంతా విన్నాను, ఏంటి నీ కోడలు కాని కోడలైన దీపకి మాటిస్తున్నావు, తప్పకుండా తీసుకొస్తానని చెప్తున్నావు. నువ్వు అక్కడికి వెళ్ళడానికి నేను ఒప్పుకోను. మీరు ఒప్పుకునేదేంటి బోడీ, నేను ఖచ్చితంగా రేపు అక్కడికి వెళ్తాను. కావేరి, ఈ మధ్య నువ్వు చాలా ఎక్కువ చేస్తున్నావు, అన్నీ నీకు నచ్చినట్టు చేస్తున్నావు. అబ్బో, మరి ఇన్నాళ్ళు మీకు నచ్చినట్టేగా అన్నీ చేశారు, ఎవరిని పట్టించుకోకుండా. ఇప్పుడు నేను చేసేది అందరి సంతోషం కోసం. వస్తే రండి, లేకపోతే మిమ్మల్ని ఎవరూ బలవంతం చేయట్లేదు అంటూ కావేరి కోపంగా లోపలికి వెళ్తుంది. ఇక శ్రీధర్, అమ్మో దీప కావేరిని పిలుస్తుందంటే ఖచ్చితంగా ఏదో కారణం ఉండే ఉంటుంది. వీళ్ళందరూ అక్కడికి చేరి రేపు నా మీద పిత్రీలు చాడీలు చెప్పుకుంటే అప్పుడు కావేరి కూడా నన్ను వదిలేస్తే నేను సన్యాసంలోకి వెళ్ళిపోవాల్సిందే. ఖచ్చితంగా రేపు నేను అక్కడికి వెళ్ళాల్సిందే అని శ్రీధర్ అనుకుంటాడు. ఇంకా ఉదయం అవుతుంది. ఉదయమైన తర్వాత దీప ఇంట్లో కావాల్సినవన్నీ ఏర్పాట్లు చేస్తుంది. ఇంతలోకి అప్పుడే కార్తిక్ దీపకి ఒక చీరను తీసుకొచ్చి ఇస్తాడు. కార్తిక్ బాబు, ఏంటివి? దీప, నీకోసమే చీర. ఇప్పుడు ఇవన్నీ ఎందుకు కార్తిక్ బాబు? శాంతి పూజలో కొత్త బట్టలు వేసుకోవాలని పంతులు గారు చెప్పారంట, అందుకనే అమ్మ చెప్తే తీసుకొచ్చాను, వేసుకో. అలాగే ఇది ఈ గౌన్, ఈ కవర్లో శౌర్య ఫ్రాక్ ఉంది. కార్తీక్ బాబు మరి మీరు? కార్తీక్ బాబుకి మేము ఆల్రెడీ పట్టు పంచే కండువ తీసుకున్నాంలే దీప అని చెప్పి కాంచన అంటుంది. ఇంకా అందరూ కూడా రెడీ అయ్యి హాల్లోకి వస్తారు. ఇంతలోకి పంతులు గారు కూడా వచ్చి హోమం చేస్తూ ఉంటారు. ఇక దీప, కార్తీక్ అలాగే శౌర్య హోమంలో కూర్చుంటారు. ఇక అదంతా చూసిన కాంచన శివనారాయణని తలుచుకుని బాధపడుతూ ఉంటుంది. అప్పుడే కావేరి అలాగే శ్రీధర్ ఇంకా స్వప్న అంతలోకి కాశీ కూడా ఇంటికి వస్తారు. వాళ్ళు రాగానే అందరూ కూడా చాలా సంతోషపడతారు. ఇక శ్రీధర్, ఏంటి ఇంటికి పిలవటమేనా, మర్యాదలేమి చేయరా? మాస్టారు అలాంటి ఊహల్లో ఉండమాకండి, అవి మీకు చేసినా అనవసరమే. నేను అందుకే చెప్పాను కావేరి, ఇక్కడికి వస్తే వీడు ఇలాగే మాట్లాడతాడని అని అంటూ ఉంటే ఇక స్వప్న, ఎవరు కావాలని తిట్టించుకోరు కదా మమ్మీ, ఆ పెద్ద మనిషికి ఎప్పుడు చూసినా ఏదో ఒకటి అనిపించుకోవడం చాలా ఇష్టం కదా. స్వప్న నువ్వాగు, మీ నాన్నతో ఇలా అయినా మాట్లాడేది? మావయ్య గారు మీరు రండి ఇక్కడ కూర్చోండి అంటూ కాశీ శ్రీధర్కి ఇక మర్యాదలు చేస్తూ ఉంటాడు. ఇంతలోకి కావేరి, దాసు మీ మావయ్య గారికి ఎలా ఉంది అని చెప్పేసి కాశీని స్వప్నని అడుగుతుంది. నాన్న ఇప్పుడు బాగానే ఉన్నారు, త్వరలోనే నాన్నకి స్పృహ వస్తుందని డాక్టర్లు చెప్పారు. అవునా, మరి ఒక్కరే వదిలేసి వచ్చేశారు? లేదమ్మా, పక్కింటి ఆవిడ ఉంటే ఆమెను చూసుకోమని చెప్పాం. అవునా, సరేలే అని చెప్పేసి అంటుంది. ఇక ఇంతలోకి ఒక పక్కన శివన్నారాయణ అలాగే సుమిత్రని కార్లో తీసుకొని వెళ్తూ ఉంటాడు. ఇక శివన్నారాయణ అలా వెళ్ళడంతో సుమిత్ర, మావయ్య గారు మనం ఎక్కడికి వెళ్తున్నాం చెప్పేసి అడుగుతూ ఉంటే, చెప్పండి నాన్న, ఉదయాన్నే ఎక్కడికో వెళ్ళాలి అన్నారు, పిన్నిని అలాగే జోష్నని కూడా తీసుకురావద్దని చెప్పారు. ఎక్కడికి నాన్న? వాళ్ళొస్తే ఏదో ఒక గొడవ, అందుకే వాళ్ళని రావద్దని చెప్పాను. ఇంతకీ మనం ఎక్కడికి వెళ్తున్నాం మావయ్య గారు? చెప్పాల్సింది నువ్వేనమ్మా. నేనా? అవును, దీప వచ్చి చెప్పిందిగా చంటిదానికి మన ఆశీర్వాదం కావాలి అని, అందుకే వాళ్ళ ఇంటికి వెళ్దానికే బయలుదేరాము. వాళ్ళ ఇల్లు ఎక్కడో నాకు తెలీదు, నీకేమైనా తెలుసా? తెలియకపోతే ఒకసారి కాంచనకి ఫోన్ చెయ్యి. నాకు తెలుసు మావయ్య గారు, ఆ రోజు అక్కడి నుంచేగా టిఫిన్స్ తీసుకొచ్చాను. అందుకే నిన్ను అడ్రస్ చెప్పమంది. ఇదిగో డ్రైవర్, ఈ పక్కన సందులోంచి తీసుకెళ్ళి అలాగే అట్నుంచి స్ట్రైట్గా వెళ్ళి లెఫ్ట్ తిరగాలి, అక్కడి నుంచి నాలుగో ఇల్లు. అడ్రస్ బాగానే గుర్తుపెట్టుకుంది కోడలు అని చెప్పి శివనారాయణ అంటాడు. ఇక దశరథ, కావాల్సిన వాళ్ళని సుమిత్ర తేలిగ్గా మర్చిపోదు కదా నాన్న అని చెప్పేసి అంటూ ఉంటే, ఇక ఇంట్లో ఉన్న జ్యోత్స్న అయితే, గ్రాని తాత అలాగే మమ్మీ డాడీ ఇంట్లో ఎవరూ కనిపించట్లేదేంటి, ఎక్కడికైనా వెళ్ళారా? ఏమో తెలీదే, మీ తాత ఏదో ముఖ్యమైన చోటుకి వెళ్ళాలి అంటూ మీ అమ్మని మీ నాన్ని కారెక్కించుకొని ఉదయాన్నే ఎక్కడికో తీసుకెళ్ళాడు. నాకెందుకనో డౌట్గా ఉందే. డౌట్గా ఉండడం ఏంటి? కన్ఫర్మ్, తాత ఖచ్చితంగా అత్త దగ్గరికే వెళ్ళుంటాడు. ఎలా చెప్తున్నావే? నిన్న మీ తాతని చూస్తే చాలా పౌరుషంగా ఉన్నాడు కదా, దీపతో రానని చెప్పాడు కదా. చెప్పినా ఆ దీప కన్నీరికి ఖచ్చితంగా తాత మనసు కరిగి ఉంటుంది. అందుకే వాళ్ళింటికి వెళ్తున్నట్టున్నారు. ఇప్పుడే అక్కడికి వెళ్ళి రచ్చరచ్చ చేస్తాను. ఒసే జోష్ణ, ఎందుకే అనవసరంగా నువ్వు అక్కడికి వెళ్ళావంటే లేనిపోయిన గొడవ. నీకు దండం పెడతానే, ఆగిపోవే. గ్రాని, నేను సైలెంట్గా ఉంటే ఆ దీప తన కన్నీళ్ళతో మాయమాటలతో తాతని, మమ్మీని, డాడీని తన వైపు తిప్పేసుకుంటుంది. అప్పుడు పూర్తిగా మనం ఏమీ చేయలేము. గ్రిప్ నా చేతిలో ఉండాలన్నా, ఈ ఆస్తి నాకు దక్కాలన్నా ఎట్టి పరిస్థితుల్లోనూ దీప తాత వాళ్ళతో దగ్గర అవ్వకూడదు. నేను ఇప్పుడే అక్కడికి వెళ్తున్నాను అంటూ జ్యోత్స్న కోపంగా బయలుదేరుతూ ఉంటే ఇక పారిజాతం ఆగవే, నేను కూడా వస్తాను అంటూ ఇద్దరు కూడా ఇంకా కారులో బయలుదేరుతారు. ఇంతలోకి పంతులు గారు హోమం పూర్తయిందమ్మా, ఇక మీ పెద్దవాళ్ళు ఎవరుంటే వాళ్ళ దగ్గర ఆశీర్వాదం తీసుకోండి అని వెనకాలనే కాంచన, నా పెద్దవాళ్ళు మా నాన్న, వదిన, అన్నయ్య వాళ్ళే మా వాళ్ళు, కానీ వాళ్ళు ఇక్కడికి రారు కదా అని బాధపడుతూ ఉంటే అప్పుడే కాంచన అని చెప్పే దశరథ అంటాడు. నాన్న అని చెప్పేసి ఒక్కసారిగా కాంచన శివన్నారాయణ అలాగే వాళ్ళందరినీ చూసి సంతోషపడుతూ ఉంటే దశరథ సుమిత్ర లోపలికి వస్తారు. ఇక కార్తిక్ కూడా షాక్ అయిపోతాడు. దీప, తాతయ్య గారు లోపలికి రండి, సుమిత్రమ్మ రండమ్మ అని చెప్పి లోపలికి తీసుకొస్తుంది. ఇక శ్రీధర్, అబ్బో ఈ ముసలోడికి చాదస్తం ఎక్కువే, ఆరోగ్యం బాలేదంటే ఆపరేషన్ డబ్బులు ఇవ్వలేదు కానీ పూజకి మాత్రం ఊపుకుంటూ వచ్చేశాడు అని చెప్పేసి అనుకుంటాడు. ఇంకా అప్పుడే కాంచన, నాన్న నేనన్న మాటల్ని పట్టించుకోకుండా మీరు మా ఇంటికి రావటం చాలా సంతోషంగా ఉంది నాన్న. నేను ఇక్కడికి వచ్చింది జరిగిన గొడవలు మర్చిపోయో బంధాల్ని కలుపుకోవడానికో కాదు, చంటిదాన్ని చూసిపోదామని, అలాగే చంటిదానికి నా ఆశీర్వాదం ఇవ్వాలని. ముద్దుల తాత అంటూ శౌర్య శివనారాయణ దగ్గరికి వస్తుంది. శివనారాయణ ఒక్కసారిగా ఎత్తుకుంటాడు. ఇక శౌర్య, ముద్దుల తాత ఇప్పుడు నాకు ఆరోగ్యం బాగానే ఉంది. నాకు మొన్నంతా చాలా భయం వేసింది, నాకు చాలా పరీక్షలు జరిగాయి తెలుసా అని జరిగిందంతా చెప్తూ ఉంటే ఇక శివనారాయణ ఎమోషనల్ అయిపోతాడు. ఇక అలాగే శౌర్య, ఏమైంది ముద్దుల తాత? అమ్మా నాన్న అందరూ కూడా ఇలాగే ఏడ్చారు, నాకిప్పుడు బాగానే ఉంది కదా. అయినా ముద్దుల తాత ఎందుకు నువ్వు మా అమ్మ మీద కోపంగా ఉంటున్నావు? ఎందుకు మీరెవ్వరూ మాతో పాటు ఇంటికి రావట్లేదు? మీరు ఎందుకు దూరంగా ఉంటున్నారు అని వెనకాలనే ఇక దీప, శౌర్య ఇప్పుడు అవన్నీ అడగటం కరెక్ట్ కాదు, ముందు తాతయ్య గారి దగ్గర ఆశీర్వాదం తీసుకో. సరే అమ్మా అని చెప్పి శౌర్య ఇక శివన్నారాయణ అలాగే సుమిత్ర దశరథ దగ్గర ఆశీర్వాదం తీసుకుంటుంది. ఇక శ్రీధర్, అంతా బానే ఉంది, మరి మమ్మల్ని ఎందుకు ఇక్కడికి పిలిచినట్టు?
ఎల్లు శౌర్య, తాతయ్య నాన్నమ్మ దగ్గర కూడా ఆశీర్వాదం తీసుకో అని వెనకాలనే ఇక కావేరి అలాగే శ్రీధర్ ఇక కాంచన అనసూయ అందరి దగ్గర శౌర్య ఆశీర్వాదం తీసుకుంటుంది. ఇక దీప అత్తయ్య గారు అత్తయ్య లోపలికి ఇప్పుడే వెళ్ళి లోపలికి వెళ్ళి నేను అన్ని ఏర్పాట్లు చేస్తాను దీప. తాతయ్య గారు ఫస్ట్ టైం మా ఇంటికి వచ్చారు, మా ఇంట్లో కనీసం భోజనం చేసైనా వెళ్ళండి మావయ్య గారు. ఇక కార్తీక్, ఎందుకు తినరు, నీ వంట అంటే వాళ్ళకి చాలా ఇష్టం కదా. ఒరే కార్తీక్, ఎందుకు అలా మాట్లాడుతున్నావు, వాడు మాట్లాడడం కొత్త ఏం కాదు కదా అని శివనారాయణ అంటాడు. ఇక సుమిత్ర, మావయ్య గారు ఇక్కడి వరకు వచ్చాము, ఈరోజు దీపచేతి వంట తిని వెళ్దాం మావయ్య గారు, శౌర్య కూడా మనతో ఉండాలని అనుకుంటుంది కదా. అవును నాన్న అని దశరథ కూడా అంటాడు. ఇక అందరూ కలిసి అక్కడే భోంచేద్దాము అనుకుంటారు. ఇంతలోకి అప్పుడే జ్యోత్స్న పారిజాతం కూడా వస్తారు. అందరూ కూడా కూర్చొని భోజనం చేస్తూ ఉంటే జ్యోత్స్న ఒక్కసారిగా అందరినీ చూసి షాక్ అయిపోతుంది. తాత ఏంటిదంతా అని వెనకాలనే ఇక పారిజాతం, బావుందే, చాలా బాగుంది, మా వాళ్ళ కూడా మార్చేసి నీ దాంట్లో తీసుకొచ్చేసావుగా, ఎలా ఉండాల్సిన మనుషుల్ని ఇలా నేల మీద చాపేసి భోజనం పెడుతున్నారా, అసలు నీకు బుద్ధుందా అని దీపం మీద అరుస్తూ ఉంటే, నోర్మొయ్యి పారిజాతం, ఏంటా మాటలు, అది కాదండి, అసలు మిమ్మల్ని ఇక్కడికి ఎవరు పిలిచారు, ఎవరు రమ్మన్నారు? అది తాత నేనే గ్రానిని ఇక్కడికే తీసుకొచ్చాను. నువ్వెందుకు ఇక్కడికి వచ్చావు? మీరు ఇక్కడికే వెళ్ళారని నాకు తెలుసు, అందుకే వచ్చాను. అయినా ఏంటి తాత ఇదంతా? జ్యోత్స్న మాట్లాడదని చెప్పాను కదా అని చెప్పి అనగానే ఇక జ్యోత్స్న, తాత మీకు ఈ దీప గురించి తెలియట్లా, ఈ దీప మీరనుకున్నంత అమాయకురాలు కాదు. ఈ దీప చెప్పు జ్యోత్స్నక్క, దీపక్క గురించి ఏం చెప్పాలనుకుంటున్నావు చెప్పు. ఒరేయ్ కాశీ, నువ్వు అనవసరంగా మధ్యలోకి రాకు, మధ్యలోకి వచ్చింది నువ్వక్క, మా అందరం సంతోషంగా ఉంటే ఆ ఆనందాన్ని తీయడానికి వచ్చింది నువ్వు అని వెనకాలనే ఇక సుమిత్ర, ఏంట్రా కాశీ నోరెత్తుతున్నావేంటి, నా కూతురు మీదే అరుస్తున్నావు? నేను అరుస్తుంది ది జ్యోత్స్నక్క మీద కాదు, దీపక్కకి అన్యాయం చేస్తున్న జ్యోత్స్నక్క మీద. ఏంట్రా మాట్లాడుతుంది? అవును, మీ అందరికీ ఒక విషయం చెప్పనా? శౌర్య ఆపరేషన్ గురించి జ్యోత్స్నక్కకి ముందే తెలుసు. ఆ ఆపరేషన్కి డబ్బులు ఇవ్వడానికి హాస్పిటల్కి వచ్చి జ్యోత్స్నక్క ఎంత గొడవ చేసిందో మీకు తెలుసా? ఏంట్రా నువ్వు మాట్లాడుతుంది? జ్యోత్స్న నువ్వు హాస్పిటల్కి వెళ్ళావా? ఇదేంటి వీడు మొత్తం జరిగిందంతా ఇప్పుడు మమ్మీ డాడీ ముందు చెప్పేస్తాడా ఏంటి? తాత గనక ఈ విషయం తెలిస్తే నా పరిస్థితి ఏమవ్వాలి అని కంగారు పడుతూ ఉంటే ఇక పారిజాతం, వీడేదో తిక్క తిక్కగా మాట్లాడుతున్నాడులే, వాడి మాటల్ని పట్టించుకోవద్దు. నానమ్మ, నేనేమి తిక్క తిక్కగా మాట్లాడలేదు, జరిగిన నిజం గురించే చెప్తున్నాను. జ్యోత్స్నక్క గురించే మీ అందరికీ నిజం చెప్తున్నాను. ఏంట్రా నిజం?
చూడండి పెద్దనాన్న, మీరే ఈ వీడియోని చూడండి అంటూ దశరథకి శివన్నారాయణకి వీడియోని చూపిస్తాడు. ఒక్కసారిగా ఆ వీడియోలో జ్యోత్స్న, చూడు దీపా, నీ కూతురు బ్రతకాలి అంటే ఇదిగో ఈ చెక్ తీసుకొని ఈ పేపర్ల మీద సంతకం చేయాలి. ఈ పేపర్లు ఏంటో తెలుసా? బావతో శాశ్వతంగా నువ్వు విడిపోతున్నట్టు అగ్రిమెంట్ పేపర్. వీటి మీద సంతకం చేస్తే నీకు నేను ₹1 కోటి ఇస్తా. దాంతో నువ్వు నీ కూతుర్ని బ్రతికించుకోవచ్చు, బావ జీవితం నుంచి దూరంగా వెళ్ళిపోవచ్చు. ఏమంటావు దీపా, ఇది మంచి ఆఫర్ కదా? చూడు, నువ్వు ఇప్పుడు ఈ ఆఫర్ తీసుకోకుండా ఎవరైనా వచ్చి నీకు హెల్ప్ చేస్తారనుకుంటావేమో. ఆల్రెడీ ఇంట్లో వాళ్ళకి నేను నువ్వు చెప్పింది అబద్ధమని వాళ్ళు నేను నమ్మించేశాను. కాబట్టి అక్కడి నుంచి నీకు ఒక్క రూపాయి కూడా సహాయంగా రాదు. అందుకే మర్యాదగా ఈ పేపర్ల మీద సంతకం చేయి అని వెనకాలనే ఒక్కసారిగా శివన్నారాయణ, దశరథ, సుమిత్ర అది చూసి షాక్ అయిపోతారు. జ్యోత్స్న చాలా కంగారు పడుతూ ఉంటుంది. ఇక పారిజాతం, అది కాదండి నోర్మొయ్ అంటూ శివన్నారాయణ ఇక జ్యోత్స్న దగ్గరికి వచ్చి, ఏంటి జ్యోత్స్న ఇదంతా? అది తాత, అది అది అని అంటూ ఉంటే శివన్నారాయణ జ్యోత్స్న చెంప పగలగొడతాడు. చూడు జ్యోత్స్న, నువ్వు తప్పు చేస్తే ఆ తప్పుని సరిదిద్దుకుంటావని ఇన్ని రోజులు కూడా నిన్ను వదిలేశాను. కానీ చంటిదాని ప్రాణాలతో చలగాటలాడి ఇలా తాళిని బేరం పెట్టాలని చూసావని తెలిస్తే నీ మీద నాకు అసహ్యంగా ఉంది. అసలు ఇలాంటి పనులు చేయడానికి సిగ్గుగా లేదా? తాత, నేను చేసిన దాంట్లో తప్పేముంది? ఈ దీపే కదా నా బావని లాక్కుంది. లేకపోతే బావ నేను మనమందరం ఎంతో సంతోషంగా ఉండేవాళ్ళం. అందుకే దీపకి నేను ₹1 కోటి ఇస్తానని చెప్పాను. తప్పేముంది? తప్పా తప్పున్నారా? నువ్వింకొక్క మాట మాట్లాడావంటే ఇక్కడే నీ గొంతు పిసికి చంపేస్తానే. నీలాంటి పాపిస్థితి నాకెలా పుట్టిందనని అనుమానంగా ఉంది. పసికందుని అడ్డు పెట్టుకుని దీపని కార్తీక్ నుంచి దూరం చేయాలని చూసావా? అసలు నీకు సిగ్గుందా? Mummy stop it. అసలు నీకు కొంచెమైనా బుర్రుందా? నేను నీ కన్న కూతుర్ని. ఆ దీప ఎవరో అనామకురాలు, అనాథ. దాన్ని పట్టుకొని నా గురించి నన్ను తిడుతున్నావేంటి? నీ కూతురికి అన్యాయం జరిగితే నువ్వు మాత్రం ఆ దీపని సపోర్ట్ చేస్తావు. అందుకే నేను ఈ విషయం మీకెవ్వరికీ చెప్పలేదు. ఒకవేళ తెలిసినా మీరు ఇలాగే చేస్తారని నేను మీ దగ్గర నిజం దాచిపెట్టాను. అయినా అంత పెద్ద తప్పు నేనేం చేశాను? ఈ దీప, ఈ అనామకురాలు, ఈ అనాథ మన ఇంటికి రాకపోయి ఉంటే ఈరోజు నా పరిస్థితి ఇలా అయ్యేదే కాదు. అయినా తప్పంతా నాదే. నీ ప్రాణాన్ని కాపాడిందని దీన్ని తీసుకొచ్చాను కదా, నాది తప్పు. లేకపోతే ఏ రోడ్డునో అడుక్కు తింటూ ఉండేది. నేనే తప్పు చేశాను అని అనగానే అప్పుడే దాసు జ్యోత్స్న చెంప పగలగొడతాడు. దాంతో అందరూ కూడా షాక్ అయిపోతారు. ఒరే దాసు, నువ్వు? నేనేనమ్మా, నేనే. నా ప్రాణాలు పోయాయేమో అనుకుని నా కూతురు చాలా సంతోషపడిపోయినట్టుంది. కానీ నేను బ్రతికే ఉన్నాను. నేను ఇంత త్వరగా స్పృహలోకి వస్తానని నువ్వు ఊహించలేకపోయావు కదా జ్యోత్స్న.
అది అది ఏమంటున్నావురా, నా కూతుర్ని కొట్టావేంటి అని దశరథ అంటూ ఉంటే, అన్నయ్య ఈ జ్యోత్స్న మీ కన్న కూతురు కాదు, ఇది పచ్చి దుర్మార్గురాలు. ఇది ఎంత పాపాన్ని ఒడగట్టిందంటే కన్న తండ్రిని నన్నే చంపాలని చూసింది. అవునన్నయ్యా, ఇది చాలా పాపిష్టిది అని వెనకాలనే ఒక్కసారిగా అందరూ షాక్ అవుతారు. మీ అందరికీ తెలియని నిజం ఒకటి చెప్తాను. 25 ఏళ్ల క్రితం మా అమ్మ సుమిత్ర వదిన పుట్టిన కూతుర్ని చంపేమని నా కూతుర్ని సుమిత్ర వదిన పక్కన పడుకోబెట్టింది. అప్పటినుంచి జ్యోత్స్న మీ కూతురని మీరు పెంచుకుంటున్నారు. కానీ మీ కన్న కూతుర్ని మా అమ్మ చంపేమనడంతో కబేలా తనని చంపలేక బస్టాండ్లో వదిలి వెళ్ళాడు. ఈ నిజం తెలియని మా అమ్మ కబేలాని బస్సుతో గుద్దించి చంపించింది. కానీ ఆ బిడ్డని కుబేర్ అనే వ్యక్తి తీసుకువెళ్ళి పెంచుకున్నాడు. తను ఎవరో కాదు, దీప. దీపే మీ ఇంటి వారసురాలు. ఈ నిజం ఎక్కడ నేను బయట పెడతానని జ్యోత్స్న నన్ను చంపాలని చూసింది. జ్యోత్స్నకి దీప మీ ఇంటి వారసురాలని తెలిసి కూడా తనని అనాథ అనామకురాలంటూ అలాగే తనని ఇబ్బంది పెడుతూ వాళ్ళని చిత్రహింసలు చేస్తుంది. ఈ నిజం మీకు చెప్పడానికి వస్తే కన్న తండ్రిని కూడా చూడకుండా నా తల పగల కొట్టింది, నన్ను చంపాలని చూసింది అని వెనకాలనే, లేదు ఈ గ్రాని కొడుకు అబద్ధం చెప్తున్నాడు తాత, ఈ గ్రాని కొడుకు తలకి దెబ్బ తగలడంతో పిచ్చి పిచ్చిగా వాగుతున్నాడు, కానీ నేను చూసింది అబద్ధం కాదు కదా అని దశరథ అంటాడు. ఒక్కసారిగా జ్యోత్స్న షాక్ అవుతుంది. దాసు నువ్వు తల మీద కొట్టడం నేను చూశాను, కానీ ఆ నిజమేంటో నాకు తెలియాలని ఎన్ని రోజులు ఎదురు చూశాను, కానీ ఇన్నాళ్ళకి నిజం బయటపడింది. అమ్మ దీప, నువ్వు నా కూతురువా అంటూ సుమిత్ర అలాగే దశరథ దీపని హక్ చేసుకుంటారు. ఇక ఇదంతా చూసిన శివన్నారాయణ ఒక్కసారిగా నా మనవరాల్ని నా నోటితో ఎన్నో మాటలు అన్నాను, నా మను మనవరాలికి ఆపరేషన్కి కూడా డబ్బులు ఇవ్వకుండా చిత్రహింసలు చేశాను, నన్ను క్షమిస్తావా తల్లి? ఈ పారిజాతాన్ని పెళ్లి చేసుకున్నందుకు నా మనవరాలికి ఇంత గతి పట్టింది అని శివన్నారాయణ రెండు చేతులెత్తి దీపక క్షమాపణ చెప్తాడు. తాతయ్య గారు, మీరు నాకు క్షమాపణ చెప్పడం ఏంటి? అసలు ఇక్కడ ఏం జరుగుతుందో నాకు అర్థం కావట్లేదు. అత్తయ్య ఏంటి, నేను నీ మేనకోడల్ని కాదా? కాదే దీప, నువ్వు నా మేనకోడలివి కాదు. నువ్వు ఈ ఇంటి వారసురాలన్న విషయం ఈరోజే నాకు తెలిసింది. అవునే, నా తమ్ముడు నువ్వు బస్టాండ్లో దొరికావని చిన్నప్పుడు నిన్ను ఇంటికి తీసుకొని వచ్చాడు. అప్పుడు నేను ఈ బిడ్డ అనాథ ఎందుకురా ఇంటికి తీసుకొచ్చావంటే, బిడ్డలు లేని నాకు ఆ భగవంతుడు ఇచ్చిన వరం ఈ బిడ్డ అనాథని ఎప్పుడైనా ఎవరికైనా చెప్తే నేను చచ్చినంత ఒట్టేనని వాడు నాతో ఒట్టు వేయించుకున్నాడే. అందుకే ఇన్నాళ్ళు ఈ నిజం నేను బయటకు చెప్పలేదు.
కానీ మొన్న ఈ పెద్దాయన మీ నాన్న ఫోటో చూపించి నీ గురించి అడిగితే ఆ రోజు నీ తల్లిదండ్రుల గురించి ఏదో ఒకరోజు నిజం బయట పెడతాను అన్నాడు. ఈరోజు ఆ నిజం బయటపడిందే. అవును, నిజానికి నీ తల్లిదండ్రులు నా తమ్ముడు కాదే. నేను ఎప్పుడు అనుకునేదాన్ని నువ్వు ఏ గొప్పింటి బిడ్డవో అందుకే నీకు ఇలాంటి బుద్ధులు వచ్చాయి అని. అదే నిజమైంది. సుమిత్రమ్మ కడుపులో నువ్వు పుట్టావే, అందుకే ఆ భగవంతుడు నీకు అంత మంచి బుద్ధిని ఇచ్చాడు, అలాగే దగ్గరికి నిన్ను చేర్చాడు అని వెనకాలనే ఇక కాంచన, అన్నయ్య అంటే నా మేనకోడల్ని నేను నా కోడల్ని చేసుకుంటానన్న మాట నిజమైంది. అవును కాంచన, నువ్వన్న మాటే నిజమైంది. దీపాన్ని మేనకోడలు కాబట్టే కార్తిక్ని పెళ్లి చేసుకుంది అని వెనకాలనే జ్యోత్స్న ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. ఇక పారిజాతం, ఒసే పాపిష్టిదానా, నీ కన్న తండ్రిని చంపాలనుకున్నావా? గ్రాని ప్లీజ్ నన్ను కాపాడు గ్రాని. తాత ఎంత కాదనుకున్నా నేను మీ మనవరాల్ని. గ్రాని చేసిన దానికి నన్నేం చేయమంటారు? నోర్మై, పారిజాతం నిన్ను మార్చి ఒక తప్పు చేస్తే నువ్వు నిజం తెలిసి రెండో తప్పు చేసావు. ఆ నిజాన్ని బయటపడకుండా ఉండడం కోసం కన్న తండ్రినే హతమార్చాలని చూసావు. నిన్ను ఇక్కడే ఉంచితే నువ్వు ఎంతకైనా తెగిస్తావు. ఇప్పుడే పోలీసులతో నిన్ను అరెస్ట్ చేయిస్తాను అని అనగానే ఇక పారిజాతం, మంచి పని చేశారండి. ఒసే, నిన్ను నా కొడుకు కోసం దాని బిడ్డని చంపాలనుకున్నాను, కానీ నువ్వు ఆస్తి కోసం నీ కన్న తండ్రిని చంపాలనుకున్నావు. నేను చేసిన దానికి నువ్వు చేసిన దానికి చాలా తేడా ఉందే. అందుకే ఈరోజు ఇలా ఒంటరిగా మిగిలిపోయావు. పోవే పోవే పాపిష్టిదానా అంటూ పారిజాతం కూడా ఇక జ్యోత్స్నని మెడపట్టి బయటికి గంటేస్తుంది. సో ఫ్రెండ్స్, కమింగ్ ఎపిసోడ్స్ చాలా ఇంట్రెస్టింగ్గా ఉంటాయి. Don't miss. ఈ వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేసి షేర్ చేయండి. Thanks for watching. Welcome back to my channel. ఈరోజు ఏం జరగబోతుందో తెలుసుకుందామా?